Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
గత సంవత్సర కాలం నుంచి కూడా మనం చూస్తున్నాం, పాకిస్తాన్లో ఆర్థిక సంక్షోభం చాలా భయంకరంగా ఉంది. ఎందుకంటే నిత్యావసర సరుకులు పెరిగిపోతున్నాయి. అట్లాగే ప్రపంచ దేశాల్ని ఆ, pakistan అప్పు అడిగినా సరే ఎవ్వరు ఇవ్వట్లేదు, అప్పు పుట్టట్లేదు పాకిస్తాన్కి. అందుకని నిత్యావసర ధరలు చాలా భయంకరంగా పెరిగిపోతున్నాయి. ఆర్థిక సంక్షోభం పాకిస్తాన్ని వెంటాడుతోంది అని గత సంవత్సరం నుంచి మనం వింటూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం. ఒకవైపు ఆర్థిక సంక్షోభంతో అల్లాడుతున్నటువంటి pakistan ఇప్పుడు మనకు తెలుసు, పహల్గామ్లో జమ్మూ కాశ్మీర్లో మొన్న జరిగినటువంటి దాడి తర్వాత మాత్రం ఆ అంటే అటు పాక్ కావచ్చు, ఇటు భారతదేశం, రెండు దేశాల మధ్య దౌత్య సంబంధాలు పూర్తిగా తెగిపోయాయి. అంటే అసలు మనుషుల్నే ఇక్కడున్న వాళ్ళని అక్కడికి పంపించేస్తున్నాం, అట్లాగే అక్కడున్న వాళ్ళని ఇక్కడికే వచ్చేసేయాలని చెప్పేసాం. కేవలం నలభై ఎనిమిది గంటలే డెడ్ లైన్ పెట్టుకున్నాం. ఇప్పుడు అన్ని బార్డర్స్ క్లోజ్. ఇంకా ఎవరైనా ఇక్కడ మిగిలి ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నా సరే వాళ్ళని అదుపులోకి తీసుకుంటారు. ఆ తర్వాత లీగల్లీ యాక్షన్ అయితే తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఒకవైపు ఇదంతా జరుగుతుంటే ఆర్థిక సంక్షోభం ఆల్రెడీ పాకిస్తాన్లో ఉంది. ఇప్పుడు అది తీవ్రతరం అయిపోయింది. ఎందుకంటే యుద్ధం ఏ సమయంలో అయినా జరగొచ్చు అనేది ఆ, పూర్తిగా ఒక ఉద్రిక్త వాతావరణం బార్డర్స్ దగ్గర ఉంది అనేటువంటిది మనకు తెలిసినటువంటి విషయమే. సో ఇంకా కూడా కవ్వింపు చర్యలకు దిగుతూ ఇంకా కూడా డైలాగులు కూడా pakistan దగ్గర నుంచి ఇంకా కూడా వస్తున్నాయి. అంటే రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఆ, ఇంకా కూడా వస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. అటు pakistan అనుకోండి, ఇటు మన దేశం కూడా పూర్తిగా యుద్ధం ఒకవేళ వస్తే ఏమేం చేయబోతున్నాం, సో అవన్నీ కూడా రక్షణ శాఖకు సంబంధించిన అన్ని ప్లాన్స్ రెడీ చేసుకున్న పరిస్థితి. అంటే యుద్ధానికే నిజంగా దిగే సిచ్యువేషన్ వస్తే మాత్రం పై చేయి మనదే ఉంటుంది అని అక్కడున్న వాళ్ళే, అక్కడ నివసిస్తున్నటువంటి ప్రజలే చెప్తున్నారు. ఇక్కడ నిత్యావసరాల సరుకులే దొరకనటువంటి పరిస్థితి, అసలు భారతదేశంతో ఎందుకు పెట్టుకుంటున్నారని కామన్ పబ్లిక్ మాట్లాడుతున్న సిచ్యువేషన్లో ఇప్పుడు లీడర్స్, సోకాల్డ్ లీడర్స్ ఎవరైతే ఉంటారో ఇంకా కూడా రెచ్చగొట్టే వ్యాఖ్యలే మాట్లాడుతున్నారు. ఇంకా కవ్వింపు చర్యలకే దిగుతుంది pakistan సైన్యం. సో ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే నిత్యావసరాలు అంటే రోజు పాలు కావచ్చు, గుడ్లు కావచ్చు, బియ్యం కావచ్చు, కూరగాయలు కావచ్చు, ఇవన్నీ కూడా అసలు అందనంత ఎత్తుకు వెళ్ళిపోయాయి. ఫర్ అన్ ఎగ్జాంపుల్ కొన్ని చెప్తున్నాను నేను.
కోడిగుడ్లు డజన్ ఎంతుంటాయి? మహా అంటే ఒక కోడిగుడ్డు ఏడో ఎనిమిది రూపాయలు మన దగ్గర. ఇప్పుడు డజన్ కోడిగుడ్లు అక్కడ మూడు వందల ముప్పై రెండు రూపాయలు. ఒక కిలో బియ్యం మూడు వందల అరవై రూపాయలు. లీటర్ పాలు నూట డెబ్భైకి పైమాటే. కిలో చికెన్ ఎనిమిది వందల రూపాయలు. అంటే సామాన్యుడు ఏమాత్రం కొనే రేట్ అక్కడ లేనే లేదు. పాలు తాగాలంటే నూట డెబ్భై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయలు. గుడ్లు కొనాలంటే డజన్ పూర్తిగా మూడు వందల పైమాటే, మూడు వందల ముప్పై పైమాటే. చికెన్ ఎనిమిది వందలు. సో ఎవరైతే అక్కడ పైసా ఉన్నోళ్ళు ఉంటారో, ఎంతో కొంత ఎఫర్ట్ చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళు మాత్రమే కొనుక్కొని తినే పరిస్థితి. మరి సామాన్యుడి పరిస్థితి ఏంది అనేది కూడా ఇప్పుడు ఆందోళన కలిగిస్తున్నటువంటి విషయం అయితే కనిపిస్తోంది. సో ద్రవ్యోల్బణం, ఆర్థిక సంక్షోభం పూర్తిగా పాకిస్తాన్ని ఇంకా ఇంకా కూరుకుపోయేలా చేసింది ఆల్రెడీ. ఇప్పుడు యుద్ధం నిజంగానే అనివార్య పరిస్థితుల్లో యుద్ధ మేఘాలున్నప్పుడే ఇలాంటి సిచ్యువేషన్. ఒకవేళ నిజంగా యుద్ధమే జరిగితే మాత్రం పూర్తిగా పాకిస్తాన్లో ఇంకా ఏవైతే తిండికి సంబంధించి తిండికి సంబంధించిన అంతర్యుద్ధాలే జరిగే అవకాశం ఉంది. అక్కడదక్కడనే అంటే వాళ్ళు వాళ్ళే కొట్టుకునే అవకాశం ఉంది. దొంగతనాలు ఇట్లా దోపిడీలు జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆహారమే మనిషికి కావాల్సింది. అట్లాంటిది ఆహారమే ఇంత భయంకరంగా పెరిగిపోతుంటే, ఇంకోవైపేమో యుద్ధం ముసురుకొస్తుంటే ఇంకా ఏం చేయడానికి ఉండదు. లోపల లోపల వాళ్ళే పాకిస్తాన్కి సంబంధించిన పౌరులే కొట్టుకొని దారి దోపిడీలు దోపిడీలు చేసుకునే అవకాశం ఉంటుంది అనేసి కూడా చాలా రిపోర్ట్స్ చెప్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. సో చూడాలి, ఇప్పటికైనా సరే ఈ pakistan బుద్ధి మార్చుకుంటుందా, నిజంగా ఇట్లా కవ్వింపు చర్యలకు దిగకుండా ఓ పెద్ద డైలాగులు కొట్టకుండా ఉంటుందా చూడాల్సిందే. మరి ఏం జరుగుతుంది ఏంటి? ఇప్పుడైతే నేను చెప్పినట్టుగా ఈ ధరలు ఇలా ఉన్నాయి, ఇంకా పెరిగే అవకాశం ఉంది కానీ తగ్గే అవకాశం అయితే కనిపించట్లేదు. ఇప్పుడు ఇది pakistan పౌరులను ఆందోళన కలిగిస్తున్నటువంటి విషయం.